పీపుల్స్ పోలీసుగా ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి రక్షక భటులుగా ఉండాల్సినటువంటి వాళ్ళు, ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండాల్సినటువంటి వాళ్ళు కర్తవ్య నిర్వహణలో యూనిఫాములో వై యాదగిరి అనే ఒక ఎస్ఐ ఒక లారీ డ్రైవర్పై ఇలా మేడ్చల్ జిల్లా గండి మైసమ్మ దగ్గర ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో అతన్ని తీవ్రంగా కొడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. మాట్లాడితే పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. ఆ పచ్చి బూతులు మాట్లాడము ఏం సంస్కారము? ఇలా రాచకొండ సిపి ఒకవైపు చెప్తున్నాడు, తర్వాత నిన్ననే కదా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి తెలంగాణ డీజీపీ ప్రజలతో పీపుల్స్ పోలీసుగా ఉండాలని అన్నాడు. కానీ దానికి భిన్నంగా నోరిప్తే పచ్చి బూతులు. మరి ఏం సంస్కారము ఉన్నదో, ఏం సంస్కారం లేదో, ఎంతమందిని రోజు తరచుకు ఇట్లా తిడుతుండో ఈ అధికారి యొక్క ఘనకార్యాన్ని ఒకసారి మాటల రూపకంగా మనం విందాం. చూడండి ఎట్లా మాట్లాడుతుండు, అసలు మనిషిలాగా మాట్లాడుతుండా, అసలు మనిషేనా? చూడండి ఈడ్చికెళ్ళి అగో,
अरे इसको गाड़ी लेके इसको भेजा दो। माँ के कौन सा देश है? माँ के कहीं माँ के लोड़े हाथ को लगा था जोरी के लोड़े तेरी जनती की तेरी माँ की छोड़ देगा। माँ के लोड़े क्या समझ रहा? माँ के लोड़े
हाँ बोले आप जाने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है? माँ के लोड़े
फोन करते साहब
बात करो। माँ के लेके जाए पुलिस स्टेशन वाले लंजे और करना देगा।
ఆ మూడు ఉన్నాయి సార్, అవి పెడతాను మూడు.
అరే ఒక మనుషులేనా? మనుషులు మాట్లాడాల్సినటువంటి భాషనేనా ఇది? ఏం సంస్కారం, ఏం పీపుల్స్ పోలీస్? రాచకొండ సిపి గారు, డీజీపీ గారు, తెలంగాణ డీజీపీ గారు తక్షణం ఇట్లాంటి సంస్కారం లేని సంస్కారహీనుణ్ణి హీనుడిపై చర్యలు తీసుకోండి. రా లారీ డ్రైవర్ల సంఘం ఇది డిమాండ్ చేస్తుంది. ఇటువంటి సంస్కారహీనుడి విషయంలో పోలీస్ మర్యాద పోతుంది. అత్యంత నీచంగా గలీజ్గా అమ్మకానికి మాట్లాడడం ఎంత నీచత్వం. లారీ డ్రైవర్లకు వాల్యూ లేదా? లారీ డ్రైవర్లు అనేది ఒక శ్రామికులు. ఈ దేశంలో రవాణా రంగంలో ప్రతి సరుకును తీసుకుపోయి దూర సుదూర ప్రాంతాలకు తీసుకొచ్చి తీసుకుపోయి అనేక ప్రమాదాలను ఎదుర్కొంటున్నటువంటి శ్రామికులు వాళ్ళు, కష్టజీవులు. ఆ కష్టజీవులను అవమానిస్తావా? ఎంత కైపెక్కి మదపెక్కి మదపెక్కినటువంటి మాటలు.
కొడుతున్నారు, కొట్టడం కూడా జరుగుతుంది చూడు. మరి ఘోరంగా జుట్టు పట్టుకొని కొట్టడము, తల్లిని ఒక భార్యను కూడా తిట్టడం జరగడం మరి బాధాకరంగా. ఒక డ్రైవర్ సంఘాల నుంచి మనకు వచ్చిన ఈ వార్త చూడండి, హేమమీయంగా ఎంత ఘోరంగా చూడు. డ్రైవరు కొడుతుంటా కూడా
అంటే ఏమన్నా ఏమన్నా అన్నం తింటున్నావా, ఇంకేదైనా తింటున్నావా? ఎస్ఐ ఎస్ఐయా ఎవరు? Why Yadagiri అని, why Yadagiri అని నేమ్ ప్లేట్ మీద.
why Yadagiri, why Yadagiri
అసలు నువ్వు నిన్ను నీకు తల్లిదండ్రులు ఇదే నేర్పిర్రా సంస్కారం? ఆయన డ్రైవర్ డ్రైవర్ భార్య ఏమన్నదా?
డ్రైవర్ డ్రైవర్లు అంటే అంత చిన్న
డ్రైవర్ భార్య ఏమన్నది? డ్రైవర్ భార్యను కూడా తిడతావు.
చిన్న చూపు డ్రైవర్.
నీకు అంత బల్పా? ఇంత బల్పుతో ఎంతమందిని ఎంతమంది మీద నువ్వు దాడి చేస్తున్నావు? బల్పు మదమెక్కిన నోటి దుర్సేంది?
ఎస్ఐ ప్లస్ సదరు కానిస్టేబుల్ గల్లా కూడా పట్టాడు చూడండి.
అసలు మీరు కొట్టే అధికారం మీకు ఎక్కడిది?
Why Yadagiri ఎట్లా కొడుతున్నావు చూడండి.
మందులో మీరు ట్రాఫిక్ సంబంధించినటువంటి ఒక సిబ్బంది, మీరు కొట్ట చేయి చేసుకునేటటువంటి హక్కు ఎక్కడిది మీకు?
చెయ్యి చేసుకో
అంటే నువ్వు డిపార్ట్మెంట్లో ఎంతమంది ప్రజలను డిపార్ట్మెంట్ను అడ్డు పెట్టుకొని, కాకి యూనిఫామ్ను అడ్డు పెట్టుకొని ఎన్ని దౌర్జన్యాలు చేసి ఉంటావు? తక్షణం పోలీస్ డిపార్ట్మెంట్లో ఇతనిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డ్రైవర్ల సంఘం కూడా డిమాండ్ చేస్తుంది.
సస్పెన్షన్.
ఇట్లా బలిపెక్కిన వాళ్ళు రోడ్ల మీద తిరిగి ప్రజలపై ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసేటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ఇలా డ్రైవర్ల సంఘం డిమాండ్ చేస్తుంది.
దుందిగల్, ఈ వార్త దుందిగల్ నుంచి వచ్చింది మనకి.
ఈరోజు అంటే మనకు సమాచారం ఏమందిందంటే, ఈరోజు ఉదయం ఔటర్ రింగ్ రోడ్డు గండి మైసమ్మ దగ్గర ఇలా ఒక డ్రైవర్ పైన చేయి చేసుకోవడం కాకుండా మరియు అసభ్యంగా మాట్లాడడం, కొట్టడం జరిగింది. ఇటువంటి పోలీస్ అధికారులపై చర్యలు తీసుకొని డ్రైవర్ల సంఘం డిమాండ్ చేస్తుంది. మనిషివేనా నువ్వు? వై యాదగిరి ఒక అధికారి ముసుగులో గీ దౌర్జన్యమా? వాళ్ళ భార్య ఏమన్నదా? డ్రైవర్ భార్యను కూడా తిడతావు, అమ్మని తిడతావు. నీకు లేరా అమ్మ? నా అమ్మ ఫ్యామిలీ లేదా నీకు?
ఎక్కడి నుంచో ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది.
సిగ్గుండాలే, సిగ్గుండాలే. ఇట్లా రోడ్ల మీదకి వచ్చి బరి తెగించి మాట్లాడడం సిగ్గుండాలి.